నాన్న కథ చెప్పు నాన్న.
అనగనగనగా ఒక పల్లెటూరులో అడవి దగ్గర ఉంటుంది. ఆ అడవి దగ్గర నక్కలోని రెండు అదే శ్మశాన సైడ్ వచ్చి ఉంటాయి. అక్కడ వచ్చేసి కాసుకొని ఉంటాయన్నమాట. అప్పుడు గువ్వల ఏటగాడు పెళ్ళాము, నక్కల ఏటగాడు పెళ్ళాము రిటర్న్కి పోతారు. అంటే అదే బయట. కాకపోతే అక్కడ వచ్చేసి ఉండి ఉండు ఉండు ఇక్కడ ఒక శవం ఉండాది, దీంట్లో దుడ్డు కర్ర సరే, అదే కంట్లో బియ్యం సరే, నోట్లో ఒక్కాకు సరే, ఏళ్లకు కాళ్ళకు కట్లు సరే, సంకలో దుడ్డు కర్రే నాకు అనుమానంగా ఉన్నది, ఉండు ఉండు వేరు ఉంచేపు ఊళ్ళో పోయి కనుక్కొని వస్తాను అని పోతునక్క అంటుంది. అంటే మొగుడు అవును సరే అని చెప్పేసి పోతానే ఆయన పోయి ఊళ్ళోకి పోయి పోతానే. అప్పుడు గువ్వలాటకాడ భార్య నక్కలాటగాడి భార్య బయటకు వచ్చి, అప్పుడు లిటిల్ని గిటిల్ని లేవు కదా, బయటకు వచ్చి లిటిల్కి వచ్చి ఇక్కడ మాట్లాడుకుంటూ ఉంటాయన్నమాట.
ఆ,
వదిన వదిన ఇంకా మీ ఆయన వచ్చినా అంటే, మా ఆయన ఎప్పుడో పెందలకాడనే వచ్చినాడు, అదే పొద్దుకు ఒక్క మంది వచ్చినాడు.
ఆ,
మీ ఆయన వదిన అంటే, మా ఆయన ఎప్పుడే కాదు కదా, రాత్రి 1 గంట తర్వాత వస్తాడు, ఎందుకంటే నక్కలు అప్పుడే కదా వచ్చేది, అందుకని మా ఆయన అప్పుడు వస్తాడు అని చెప్పి మాట్లాడుకుంటా ఉంటే ఈ నక్క ఇనింది.
ఉమ్, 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 ఉమ్,
ఎవరెవరెవరిని పరిగెత్తు ఆగు మేఘాలు ఏందో పరిగెత్తుకుంటూ వస్తాను మొగుడు నక్క.
ఉమ్,
అక్కడ చూస్తే పోయమ్మ వాడు వచ్చి కనుగుడ్లో కొవ్వు ఏడ తింటాడని చెప్పేసి ఇదే ఈ భారీ నక్క ఆయన ఆ శవం మీద పడుతుంది.
ఉమ్,
శవం మీద పడతాను అట్నే దుడ్డు కత్తి తీసుకుని ఒక్కటే ఒక ఏటేస్తాడు.
ఉమ్,
ఆయన మొగుడు కొంచెం దూరంలో ఉండే మొగుడు నక్క, సావు అంత కొవ్వు నీక, నేను వచ్చిన దాకా ఉండాలి కదా, నువ్వు అంత ఆతృత పడినావు, చచ్చిపోయినావు.
ఉమ్, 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 ఉమ్.
అది కథ.